ఇక భగవత్ స్వరూపమైన సూర్యుడి గురించి మాట్లాడుకున్నాం. కొంతమంది బాబు పనికి మాలిన గురించి మాట్లాడు. ముందుగా అమరావతి ఫైల్స్, సారీ, ఒకప్పుడు అమరావతి ఫైల్స్ అని పెట్టారు. తర్వాత సెన్సార్ వాళ్ళు చాలా అబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత దాన్ని రాజధాని ఫైల్స్గా, ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్గా, అలాగే అమరావతిని ఐరావతిగా చాలా బాలారిష్టాలన్నీ దాటుకొని ఆ సినిమా నిన్న రిలీజ్కి రెడీగా ఉంటే మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రికి చాలా చెడ్డ పేరు వచ్చేలా ఉంది, మా ముఖ్యమంత్రి క్యారెక్టర్ పెట్టేశారు, ఇందులో ఎన్నికలు వస్తున్నాయి, చాలా కుట్రలో భాగంగా ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు, దీనివలన మాకు రాజకీయంగా చాలా నష్టం అని చెప్పి వైకాపా పార్టీ తరఫున నిన్న ఎవరో కోర్టుకు వెళ్తే మొన్న ఏదో స్టే ఇచ్చారు 24 గంటలు. మామూలుగా ఆ మధ్యన ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి బెయిల్ ఇచ్చినప్పుడు, మరి ఆయన జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవడో ఒకడో చక్రం తిప్పేశాడు డైరెక్ట్గా నన్నే. వెంటనే ఆ బెయిల్ ఆర్డర్ కాపీ జైలుకి ఎలా వెళ్ళిపోయింది, మామూలుగా అయితే ఒక రోజు పడుతుంది అని చెప్పి నానా కూతలు కూశారు. మరప్పుడు నిన్న కోర్టులో నిన్న పొద్దున్న పాతక్కువ 11ంటికి ఆర్డర్ వస్తాయి. ఆర్డర్ ముందే చదివేశారేమో స్టెనోలు ఎవరున్నా నాకు తెలియదు. 5 నిమిషాలు తక్కువ 11ంటికల్లా థియేటర్లో కాశారు ఈ జగన్మోహన్ రెడ్డి స్టాఫ్. ఆ జాయింట్ కలెక్టర్ ఒక థియేటర్కి, ఇంకెవడో అటు అదో థియేటర్కి ఇష్టం వచ్చినట్టు మొత్తం అన్ని థియేటర్ల మీద దాడి చేసి ఆర్డర్ కాపీ కూడా రాలా. ఆర్డర్ కాపీ థియేటర్లో అడిగితే ఏం ఒలువలసిందా, పొగరెక్కిందా, నీకేంట్రా చూపెట్టింది, ఆపుతావా ఆపు అని చెప్పి మల్టీప్లెక్స్లతో సహా సినిమా చూస్తున్న వాళ్ళని లేపేయటం జరిగింది. మరి ఎందుకు సింహం సింహం మాట్లాడితే సింహం, 175 నాకే అని చెప్పుకునే సింహం ఎందుకు చిట్టెలుకలాగా బెదురు చూపులు చూస్తూ అటు ఇటు పరిగెట్టవలసి వచ్చిందనేది ఎవరికీ అర్థం కాదు. సో ఇది సింహం కాదు, ఇది చిట్టెలుక అనేది నిన్న వారి భయపడిన స్థితి. అందరూ కూడా అన్నారు జగన్ భయపడ్డాడు, జగన్ భయపడ్డాడు, రవిశంకర్ జగన్ని భయపెట్టాడు. రవిశంకర్ అంటే ఆ సినిమా నిర్మాత. మరి వాళ్ళ రోజుల్లో మరింత ధైర్యంగా ఆ సినిమా తీయటం అంటే నిజంగా ఆ కంఠమనేని రవిశంకర్ నాకు మంచి మిత్రుడు, ఆయన్ని అభినందించాలి. యాక్చువల్గా నేను కూడా యాక్ట్ చేయాలి ఆ సినిమాలో.
మీ పాత్ర కూడా పెట్టినట్టు సార్ అందులో, ప్లస్ బాబాయ్ మర్డర్ పాత్ర కూడా
ఉందో లేదో ఒరిజినల్గా అయితే చేయాలి, కానీ అప్పుడు నేను ఢిల్లీలోనే ఉన్నందువల్ల ఈ షూటింగ్ అక్కడ అప్పుడులో నేను ఎంటర్గానే ఆంధ్రాలో పెట్టుకున్నందువల్ల, ఈ పనికి మన దూరంగా ఉన్నందువల్ల నేను ఇందులో యాక్ట్ చేయలేకపోయా.
చేయలేకపోయాను.
అదర్వైజ్
గొడ్డలి పాత్ర కూడా పెట్టారు సార్. గొడ్డలి పాత్ర కూడా ఉంది సార్.
గొడ్డలి పాత్ర అవును, అది యాక్చువల్గా నాకు డౌట్ వచ్చింది. ఆ గొడ్డలి పాత్ర ఏంటి బాబాయ్ని వేసేసిన గొడ్డలి పాత్ర అని అడిగితే కాదు, ఈ సినిమా మొదలైందే జగన్మోహన్ రెడ్డి గారు, సారీ, ఆ అరుణ్ ప్రదేశ్లో కొత్తగా ముఖ్యమంత్రి అయినోడు అయిన తర్వాత నుంచి సినిమా ఇది. సో అంచేత బాబాయ్ మర్డరు ఇందులో పెట్టలేదు. ఇది ఒక ఫ్యూచరిస్టిక్ గా అన్ని జరిగినాయి తీసేస్తే అది రియల్ స్టోరీ అవుతుంది కదా. I think futuristic గా అంటే ఊహగా, ఒక ఊహాత్మక వ్యూ పాయింట్తో మరి ఒక్క తాపుతంతే బాత్రూంలో పట్టడం, ఒక గొడ్డలతో వేసేట్టు మన ఛానల్లో గుండెపోటు అని చెప్పి వేయటం, వేయమంటాం. చాలా కొన్ని కొన్ని ఎన్నికలకు ముందు జరిగిన సంఘటనలు డెఫినెట్ గా చాలా మంది గుర్తొస్తాయి. అలా గుర్తు రావడంలో తప్పులేదు, కానీ మరి సినిమా అన్న తర్వాత దర్శకుడికి కొంత ఇమాజినేషన్ ఉంటుంది, కొంత ఫ్రీడమ్ ఉంటుంది. సో గడ్డం తోటి ఉన్న ఒక ఎంపీయా అనుకుంటా, మరి ఎవరికో మరి గడ్డం ఎంపీ ఎవరో మనకు తెలియదు, నాకైతే గడ్డం లేదు.
అవును సార్.
గడ్డంతో ఉన్న ఒక ఎంపీని మరి వేసేసినట్టుగా తెలిసింది.